రైతులందరికీ నమస్కారం అండి. రైతులు ఎవరైతే ఉన్నారో మీకు ఇంకా raithubandhu భరోసా డబ్బులు పడనట్టయితే ఈరోజు ఈ వీడియోలో మీకు ఎప్పుడు పడతాయి, అలాగే 3, 4, 5 ఎకరాల వారికి ఏ రోజున పడతాయి, ఏ టైంకు పడతాయో నేనైతే మీకు ఈ వీడియోలను అయితే మీకు తెలియజేస్తాను. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగైతేనే మీకు డీటెయిల్గానైతే ఏం చేయాలి, ఎప్పుడు పడతాయి అనే విషయంపై అయితే మీకు తెలుసుకోగలరు. అలాగే మీ రైతు ఒకసారి అయితే మీ బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేయించుకోండి. మీకు రైతు భరోసా డబ్బులు అనేవి పడ్డా కూడా మెసేజ్ కూడా రావడం లేదు ఎవరికి కూడా. మీ అందరికీ అయితే రైతు భరోసా డబ్బులు అనేవి ఫిబ్రవరి ఈ 2 వారం లోపు అయితే రైతుల భరోసా డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అలాగే ఇప్పటికీ చూసుకుంటే 2 ఎకరాలు, 1 ఎకరం, 3 ఎకరాల వారికి కూడా జమ అయినట్టయితే తెలుస్తుంది. 3 ఎకరాలు వచ్చేసి నిన్న కొందరికైతే జమ అవడం జరిగింది. ఇంకా మీకు రైతు భరోసా డబ్బులు పడకపోతే ఏదైతే ఇప్పుడు 5,000 చొప్పున ఇస్తున్నారో సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి అది పథకం వచ్చేసి ఏదైతే ఇప్పుడు రైతు రుణమాఫీ గురించి అయితే మరొక న్యూస్ అయితే వచ్చింది. అది ఇక్కడ చూసుకోవచ్చు మీరైతే. రైతు రుణమాఫీపై అయితే కీలక ఆదేశాలను వచ్చాయి. 1,00,000 రూపాయలు ప్లస్ 1,00,000 రూపాయలు అయితే మాఫీ చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి. రైతు భరోసా డబ్బులు వచ్చేసి వీళ్ళకైతే చాలా మందికి అయితే పడుతున్నాయి. అలాగే కౌలు రైతులకు కూడా రైతు భరోసా డబ్బులు అనేవి రైతుల ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. అలాగే కౌలు రైతులకు కూడా రైతు భరోసా డబ్బులు అయితే ఇస్తున్నారు కదండి. ఎకరానికి 15,000 చొప్పున, 12,000 చొప్పున ఇస్తున్నారు కదా. దానికి సంబంధించి కూడా రైతు భరోసా డబ్బులు అనేవి కౌలు రైతుల ఖాతాలో అయితే డబ్బులు కూడా జమ కావడం జరుగుతుంది. ఇంకా మీకు కౌలు రైతులు ఎవరైతే ఉండలేదో మీకైతే ఇంకా రైతు భరోసా డబ్బులు పడ్డాయో పడలేదో ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీకు తెలియజేస్తాను. మీరు మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు ముందుగా తెలియజేస్తాను. వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు చేయాలనండి, లైక్స్ అయితే చేయండి. మీకైతే నేను డైలీ అయితే మోటివేషన్ ఇస్తూ ఉంటాను, నాకు కూడా మోటివేషన్ వస్తుంటుంది. Thank you for watching this video. Jai Hind.